17వ కీర్తన మొదటి 9 చరణాలు చదువుకుందాం. 17వ కీర్తన మొదటి 9 చరణాలు. యెహోవా, న్యాయమును ఆలకించుము, నా మొరను అంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చునుగాక. నీ కనుదృష్టి న్యాయంగా చూచును. రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి. నీకు ఏ దురాలోచనయు కానరాలేదు. నోటి మాట చేత నేను అతిక్రమింపము. మనుషుల కార్యముల విషయమైతే బలాత్కారుల మార్గములు తప్పించుకొనుటకై నీ నోటి మాటలను బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నాను. నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరచుకొని ఉన్నాను. నాకు కాలు జారలేదు. నేను నీకు మొరపెట్టుకొని ఉన్నాను. దేవా, నీవు నాకు ఉత్తరం ఇచ్చెదవు. నాకు చెవియొగ్గి నా మాట నాలకించుము. నీ శరణు చొచ్చిన వారిని వారి మీదికి లేచువారి చేతిలో నుండి నీ కుడి చేత రక్షించువాడా, నీ కృపాతిశయములను చూపుము. ఒకడు తన కనుపాపను కాపాడునట్లు నన్ను కాపాడుము. నన్ను లయపరచగోరు దుష్టులను పోగొట్టి కాపాడుము. నన్ను చుట్టుకొను నా ప్రాణశత్రువుల చేత చిక్కకుండను నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. సహోదరి సహోదరులారా, మరి ఈ రాత్రికాలంలో మరి విజ్ఞాపనకు మనం చేరవచ్చుండగా చదువుకున్నటువంటి వచనాలు మనకు బాగా సుపరిచితమైనటువంటి లేఖనాలే. ఇందులో దావీదు చేసినటువంటి ప్రార్థన మనం గమనిస్తున్నాం. మరి దావీదు సౌలు దావీదును వేటాడుతున్నటువంటి సమయంలో దేవునికి దావీదు చేసినటువంటి ప్రార్థన ఇది. దాదాపుగా దీని సందర్భం మనం గమనించగలిగితే మొదటి సమూయేలు గ్రంథంలో 23, 24 అధ్యాయాల్లో దీని గురించినటువంటి ప్రస్తావన మనం గమనించగలం. అలాంటి దుఃఖ భారితమైనటువంటి పరిస్థితుల్లో దావీదు దేవుణ్ణి ఆశ్రయిస్తున్నట్లుగా, దేవునికి ప్రార్థన చేస్తున్నట్లుగా మనకు తెలుసు. అయితే ఇక్కడ దావీదు యొక్క ప్రార్థనను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మొదటి రెండు లేదంటే మొదటి చరణంలో యెహోవా న్యాయమును ఆలకించుము, నా మొరను అంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము అని అంటున్నాడు. నేను చేసేటువంటి మొర అంగీకరించు, అదే రీతిగా నా ప్రార్థనకు చెవియొగ్గుము, అంటే నేను చేసేటువంటి ప్రార్థన వినుము అని అంటూ, అలాగే 8, 9 చరణాల్లో కూడా, లేదంటే 6వ చరణంలో నేను నీకు మొరపెట్టుకొని ఉన్నాను అని అంటున్నాడు. తర్వాత అదే 6వ చరణంలో చివరి మాటగా మనం గమనిస్తే నాకు చెవియొగ్గి నా మాట ఆలకించుము అని అంటున్నాడు. తర్వాత ఒకడు తన కనుపాపను కాపాడినట్లు నన్ను కాపాడుము అని అంటున్నాడు. ఇది దావీదు చేస్తున్నటువంటి ప్రార్థన. నా మొర అంగీకరించు, నా ప్రార్థనకు చెవియొగ్గు అని అంటూ, ఎందుకు దావీదు యొక్క మొర ఆలకించాలి దేవుడు? దావీదు చేసేటువంటి ప్రార్థనకు దేవుడు ఎందుకు చెవియొగ్గాలి అన్నటువంటి చిన్న ప్రశ్న మనం వేసుకుంటే దావీదే సమాధానం చెప్తున్నాడు అందులో మొదటి చరణంలో కదా. మొదటి చరణంలో రెండో లైన్లో మనం గమనిస్తే అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. అంటే ఆయన చేసేటువంటి ప్రార్థన ఎలాంటిది, ఆయన పెట్టేటువంటి మొర ఎలాంటిది అని అంటే అది కపటమైనది కాదు కదా, హిపోక్రసీ కాదు. అది హిపోక్రైట్ లాగా అంటే మనసులో ఒకటి బయటికి ఒకటి కాదు, యథార్థంగా తాను ప్రార్థన చేస్తున్నట్లుగా అని అంటూ కింద వచనాల్లో మనం ఇంకా దాన్ని క్లారిఫికేషన్ మనం గమనించవచ్చు. మూడో చరణంలో హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, అంటే నేను ఎలాంటి వాడినో, నేను ఎంత యథార్థవంతుణ్ణో అని తను తెలియచేస్తూ దేవునికి నేను కపటమైనటువంటి ప్రార్థన చేయటం లేదు, కపటమైనటువంటి పెదవులతో నేను నిన్ను మొరపెట్టట్లేదు, కానీ యథార్థంగా ప్రార్థన చేస్తున్నానయ్యా, నా హృదయం నీకు తెలుసు, నన్ను పరిశీలించితివి, పరిశోధించితివి. తర్వాత అదే లైన్లో అదే చరణంలో మనం గమనిస్తే మూడో చరణం రెండో లైన్లో ఏ దురాలోచనయు కానరాలేదు. అంటే దేవుని దృష్టికి దావీదు ఎలాగున్నాడంటే అంత యథార్థంగా ఉన్నాడని తెలియచేస్తున్నాడు. ఆ హృదయాన్ని పరిశీలించినప్పుడు, పరిశోధించినప్పుడు ఎలాంటి దురాలోచన, ఎలాంటి కపటం దావీదులో కనపడనట్లుగా మనం గమనిస్తున్నాం. ఈ రీతిగా నేను నీ యొక్క సన్నిధికి చేరి వచ్చాను, ఇంత యథార్థంగా నీ యొక్క సన్నిధిలో నేను మొరపెడుతున్నానయ్యా, కాబట్టి నా ప్రార్థన అంగీకరించు, నా ప్రార్థన ఆలకించు అని దావీదు తెలియచేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే దేవుని యొక్క దృష్టిలో కపటంగా ప్రార్థన చేస్తే, లేదంటే కపటమైనటువంటి విధానంలో ఉంటే అది ఏ రీతిగా ఉంటుందో ఒక మాట మనం ఇదే కీర్తనల గ్రంథంలోనే 5వ కీర్తనలో మనం గమనించగలం. చూడండి, 5వ కీర్తనలో 6వ చరణం, 5వ కీర్తన 6వ చరణం మనం గమనిస్తే, అబద్ధమాడు వారిని నువ్వు నశింపచేయుదువు, కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. కపటము చూపి నరహత్య జరిగించువారు దేవునికి లేదంటే యెహోవాకు అసహ్యులు. అయితే దావీదు తను మొరపెడుతున్నాడు, అలాంటి కపటం నాలో లేదు, నా నోట అలాంటి కపటం లేదు. ఎందుకు అని అంటే, ఆ నోట అని అంటే ఇక్కడ మనం చదువుకున్నటువంటి కీర్తనలో ఒక మాట అని అంటారు చూడండి. 17వ కీర్తన మళ్ళీ వద్దాం. 17వ కీర్తనలో 3వ చరణంలో, రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నా హృదయంను పరిశీలించితివి కదా. హృదయం ఎందుకు హృదయంలో అంటే మార్కు సువార్త 7:21 మనం గమనిస్తే సమస్తమైనటువంటి దురాలోచనలు అని ఒక లిస్ట్ ఇస్తాడు అక్కడ. లిస్ట్ ఇచ్చి ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? హృదయం నుండి వస్తాయని. కాబట్టి ఆ లిస్టులో ఉన్నటువంటిది ఏది కానీ దావీదు తన హృదయంలో లేనట్లుగా మనం గమనించగలం. కాబట్టి అలా కపటమైనటువంటి వారు యెహోవాకు అసహ్యులు అని చెప్పేసి మనం చూస్తున్నాం. దేవునికి ఇష్టమైనటువంటి వారు కాదు. కపటము లేకపోతేనే దేవునికి ఇష్టలం, కపటం ఉంటే దేవుడికి అయిష్టలం, అసహ్యులం అని చెప్పేసి ఇక్కడ మనం చూస్తున్నాం. అలాంటి ప్రార్థన అంటే ఆ కపటముతో కూడుకున్నటువంటి ప్రార్థన చేస్తే, కపటంతో కూడుకున్నటువంటి మొరపెడితే అది దేవుడు అంగీకరించేటువంటి వాడుగా లేడు. కానీ దావీదు మాత్రం తను ఏమంటున్నాడంటే ఇక్కడ, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నేను పెట్టేటువంటి మొర ఆలకించుము అని అంటూ, నాలో ఎలాంటి కపటం లేదు, కపటం లేనటువంటి పెదాలతో నేను నీకు ప్రార్థన చేస్తున్నాను అని దావీదు ఎంతో ధైర్యంగా తను ఈ కీర్తన రచించినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఆ కపటమైనటువంటి విధానం కలిగినటువంటి వారు దేవునికి యెహోవాకు అసహ్యులని మనం గమనిస్తున్నాం. అంత మాత్రం కాకుండా వీరి యొక్క జీవన విధానం అంటే కపటమైనటువంటి వారు జీవన విధానం ఏ రీతిగా ఉంటుందో ఇదే కీర్తన గ్రంథంలో 35వ కీర్తన 20వ చరణంలో మనం గమనించగలం. 35:20, వారు సమాధానపు మాటలు ఆడరు, దేశమందు నెమ్మదిగా ఉన్న వారికి విరోధంగా వారు కపట యోచనలు చేయదు కదా. వీరు ఎలాంటి వారు అని అంటే కపట యోచనలు చేస్తారు. వారిలో కపట యోచనలు లేదంటే కపటమైనటువంటి వారు, వారి విధానం ఎట్లా ఉంటుందంటే వారు సమాధానపు మాటలు ఆడరు. అంటే ఏదైనా ఒక సంఘటన జరుగుతూ ఉంది, వారిని సమాధానపరిచేటువంటి పరిస్థితి సహోదరులకు కానీ సహోదరికి కానీ లేదంటే కుటుంబంలో కానీ ఉంటుంది, అవకాశం ఉంటుంది. కానీ ఈ కపటం కలిగినటువంటి వారు లేదంటే కపట యోచనలు కలిగినటువంటి వారు ఏం చేస్తారు? సమాధానపరచడానికి బదులుగా ఇంకా కొంచెం ఆజ్యం పోస్తారు కదా, అంతే బ్రదర్, వారు అంతే, ఆ సిస్టర్ అంతే అని చెప్పేసి ఇంకొంచెం వారిని రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఎవరు? కపటం కలిగినటువంటి వారు, కపట యోచనలు కలిగినటువంటి వారు. వారు సమాధానపరచడం మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాకుండా దేశమందు నెమ్మదిగా ఉన్నటువంటి వారికి విరోధంగా ఉంటారు. అంటే నెమ్మదిగా ఉన్నటువంటి వారు చూస్తే కొంతమంది గురించి మనం వింటూ ఉంటాం, ఎవరైనా నెమ్మదిగా ఉన్నారు, ఆ కుటుంబాలు నెమ్మదిగా ఉన్నాయని అంటే వారు ఓర్వలేరు బ్రదర్, వారు ఓర్వలేరు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఎవరు? ఈ కపటం కలిగినటువంటి వారు, కపట యోచనలు కలిగినటువంటి వారు. అయితే దావీదైతే అలాంటి కపటం లేనట్లుగా దేవుని యొక్క సన్నిధిలో తాను ధైర్యంగా ప్రాధేయపడుతున్నట్లుగా లేదంటే మొరలేడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి మనం కూడా దేవుని యొక్క సన్నిధిలో మొరపెట్టడానికి వస్తున్నాం. మన అవసరతలు, అక్కర్లు, అది వ్యక్తిగతంగా అయినా కుటుంబంగా అయినా లేదంటే సంఘపరంగా మనం మొరలెట్టడానికి వచ్చినప్పుడు, ప్రార్థన చేయడానికి వచ్చినప్పుడు మనలో ఏముండకూడదు? కపటం ఉండకూడదు. ఎందుకంటే కపటమైనటువంటి వారు యెహోవాకు అసహ్యులు అని మనం చూస్తున్నాం. వారు సమాధానం పరిచేవారు కాదు, నాశనాన్ని కోరుకునేటువంటి వారుగా ఉన్నారు అని మనం చూస్తున్నాం. కాబట్టి ఈ విధంగా కాకుండా మన దైనందిక ఆత్మీయ జీవితాల్లో దేవుని దృష్టిలో ఎట్లా ఉండాలి అని అంటే యెహోషువ గ్రంథంలో ఒక మాట చూస్తాం చూడండి, మనకు బాగా సుపరిచితమైనటువంటి వచనమే. యెహోషువ గ్రంథం 24:14లో, యెహోషువ గ్రంథం 24:14లో, కాబట్టి మీరు యెహోవా యందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కాపటంగాను సత్యముగాను సేవించుచు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనను ఎట్లా సేవించాలి అని అంటే నిష్కాపటంగా, అంటే కపటం లేనటువంటి విధంగా యథార్థంగా ఆయన సేవించాలి. ఆ సేవించడం బదులు మనం ప్రార్థించడం అనే మాట పెట్టుకోవచ్చా? నిష్కాపటంగా ఆయనను ప్రార్థించాలి. ఎందుకు? కపటం కలిగినటువంటి వారు దేవునికి అసహ్యులు, వారు నాశనం కోరేటువంటి వారు, వారు సమాధానం స్థితి కోరేటువంటి వారుగా లేరు అని మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాకుండా మరొక లేఖనాలు చూద్దాం చూడండి. కీర్తన గ్రంథంలో 24వ కీర్తన, 24వ కీర్తన 4వ చరణం చూస్తాం. వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకియు కపటముగా ప్రమాణం చేయకి. కపటమైనటువంటి వారు ఏం చేస్తారు? కపటమైనటువంటి ప్రమాణాలు చేస్తారు, వాగ్దానాలు చేస్తారు. అంటే పైకి ఒకటి, మనసులో ఒకటి ఉంటుంది, బయటికి ఒకటి ఉంటుంది.
ఇలాంటి యోచనలు, ఇలాంటి ఆలోచనలు, వ్యర్థమైన దాని యందు మనసు ఉంటారు వాళ్ళు. మొదటిగా మనం గమనించినప్పుడు వారు దేవునికి అసహ్యులని మనం చూస్తున్నాం. వారు సమాధానపరిచే స్థితిలో లేరు. ఇతరుల యొక్క నాశనాన్ని కోరుకునేటువంటి వారుగా ఉన్నారు. దేశం యొక్క నాశనాన్ని కోరుకునేటువంటి వారుగా ఉన్నారు. అంత మాత్రమే కాకుండా వారు దేని మీద మనసు ఉంచుతారు అంటే వ్యర్థమైన దాని యందు మనసు ఉంచేటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి ఇలాంటి స్థితి ఏది నాలో లేదయ్యా అని దావీదు తన దేవునితో, యెహోవాతో తను మొరలెడుతున్నట్టుగా, ప్రార్థన చేస్తున్నట్లుగా మనం గమనిస్తున్నాం. కాబట్టి ఏ రీతిగా అయితే దావీదు ధైర్యంగా తన స్థితిని యెహోవా ముందు పెడుతున్నాడో, ఒకసారి మన దైనందిక జీవితాల్లో, మన ప్రార్థనా జీవితాల్లో కూడా మనం ఒకసారి పరిశీలించుకున్నప్పుడు, ఒకసారి మనం ప్రశ్నించుకుంటే ధైర్యంగా మనం దావీదులాగా మనం చెప్పగలగమా? మన ప్రార్థనా జీవితాలు ఈ రీతిగా ఉన్నాయా అంటే వ్యర్థమైనటువంటి దాన్ని కోరుకోకుండా, నాశనకరమైనటువంటి దాన్ని కోరుకోకుండా, తర్వాత దేవునికి అయిష్టమైంది, అసహ్యమైనవి ఏది మన మనసులో లేకుండా, మన హృదయాల్లో లేకుండా చేసేటువంటి ప్రార్థనలు మనం చేయగలుగుతున్నామా లేదా? చేయగలిగితే మంచిది, ధన్యులం మనం కదా. అలా ఈ రీతిగా దావీదు తన జీవితంలో ఏ రీతిగా అయితే మేలులు పొందాడో, దేవుని చేత హెచ్చించబడ్డాడో మనకు తెలుసు. కాబట్టి దావీదు చేసినటువంటి ప్రార్థనను ఒకసారి మనం ఈ యొక్క రాత్రికాలంలో మనం గుర్తు చేసుకుందాం. ఏ రీతిగా అయితే ఆయన దేవుని యొక్క సన్నిధికి వచ్చి ధైర్యంగా నా ప్రార్థన విన్నయ్యా, నువ్వు న్యాయం చేసేటువంటి వాడివి కదా. 17వ కీర్తనలో మనం చదువుకున్నటువంటి దాంట్లో ఆ మొదటి లైన్లో అంటాడు, న్యాయమును ఆలకించుము. ఎందుకు? ఆయన న్యాయస్థుడు కదా, యెహోవా న్యాయస్థుడు. కాబట్టి ఆయన న్యాయమును ఆలకించేటువంటి వాడు. నేనేందో తెలుసయ్యా, నా హృదయం ఏందో తెలుసు, ఎలాంటి కపటం నా నోట లేదు, నేను ఎవరికీ హాని చేయలేదు, సమాధాన స్థితిలోనే ఉండాలని కోరుకుంటున్నాను అని దావీదు దేవుని ముందు తన హృదయాన్ని దారపోసినట్లుగా మనం గమనిస్తున్నాం. కాబట్టి మనం కూడా మన ఆత్మీయ జీవితాల్లో, ప్రార్థనా జీవితాల్లో ఆ రీతిగా ఉండటానికి దేవుడు సహాయం చేయను గాక. ఆ రీతిగా మన గమనాలు, మన మనసులు దేవుని యొక్క సన్నిధిలో ఉంటూ మనం విజ్ఞాపనలో మనం ముందుకు కొనసాగుదాం గాక.